ఆఫ్ఘనిస్తాన్ అనగానే మనకు వెంటనే ఏం గుర్తొస్తుంది? యుద్ధం, రాజకీయాలు, గందరగోళం కదా. కాని ఆ పొగమంచు వెనుక ఇంకో కథ ఉంది. అది కూడా దాదాపు 50 ఏళ్లుగా సినిమా మనకు చెప్తూనే ఉంది. అక్కడి మనుషుల కథ, వాళ్ల ఆశలు, వాళ్ల కన్నీళ్ల కథ. ప్రపంచ సినిమా ఆ కథను ఎలా రికార్డ్ చేసిందో ఆ జర్నీలోకి వెళ్దాం పదండి.
శౌర్యం, విధ్వంసం, పునర్జన్మ. అబ్బా, ఈ మూడు పదాలు చాలు ఆఫ్ఘనిస్తాన్ కథ మొత్తాన్ని చెప్పడానికి. తరతరాలుగా ఇదే కదా జరిగింది. ఒకవైపు వీరత్వం, మరోవైపు అన్నీ కోల్పోవడం, మళ్లీ బూడిదలోంచి లేచి నిలబడాలనే ఆశ. ఈ ఇమోషన్స్ అన్నీ సినిమాలో ఎలా కనిపించాయో చూద్దాం.
చాలామందికి సినిమా అంటే జస్ట్ ఎంటర్టైన్మెంట్. కాని ఇక్కడ కాదు. ఇక్కడ సినిమా ఒక సాక్షి. అది మామూలు సాక్షి కాదు, ఒక సజీవ సాక్షి. 1970ల నుంచి ఇప్పటిదాకా ఒక దేశం పడిన కష్టాన్ని, వాళ్ల కన్నీళ్లను, వాళ్ల ఆశల్ని అన్నీ తనలో రికార్డ్ చేసుకుంది. ఆ రికార్డ్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. సరే, మనం కథలో ఫస్ట్ చాప్టర్కి వచ్చేశాం. 1970లు 80ల కాలం. అప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పెద్ద పెద్ద దేశాల మధ్య ఒక చెస్ బోర్డులో పావులా మారిపోయింది. మరి ఆ టైంలో వచ్చిన సినిమాలు ఆ కథని ఎలా చూపించాయి? ముఖ్యంగా బయట ప్రపంచం ఆఫ్ఘనిస్తానుని ఎలా చూసిందో చూద్దాం. ఒక్కసారి ఈ టైంలైన్ చూడండి. కథ ఎంత ఫాస్ట్గా టర్న్ తీసుకుందో. 70లలో అంతా ప్రశాంతంగా ఉంది. The horsemen లాంటి సినిమాల్లో వాళ్ల కల్చర్, ట్రెడిషన్స్ అన్నీ చూపించారు. కానీ 1979లో సోవియట్ ఇన్వేజన్తో సీన్ మొత్తం మారిపోయింది. ఇకంతే, హాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది రాంబోతో, ఫుల్ యాక్షన్. ఆ తర్వాత 1989లో సోవియట్లు వెనక్కెళ్ళిపోయారు. అక్కడితో కథ అయిపోలేదు, అసలు కథ అప్పుడు మొదలైంది.
ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఒకే ఏడాది 1988, కానీ యుద్ధం గురించి రెండు టోటలీ డిఫరెంట్ సినిమాలు. ఒకవైపు Rambo 3, one man army, American hero, సోవియట్లను చితకబాదడం, full propaganda. మరోవైపు the beast of war. ఇందులో హీరోలు లేరు. యుద్ధంలో ఇరుక్కుపోయిన ఒక సోవియట్ ట్యాంక్ సైనికుల మానసిక నరకం. ఇది జస్ట్ రెండు కథలు చెప్పడం కాదు, కోల్డ్ వార్ టైంలో పాలిటిక్స్ సినిమాలని ఎలా వాడుకున్నాయో చెప్పడానికి ఇది perfect example. Okay, next phase. సోవియట్లు వెళ్ళిపోయారు, పెద్ద దేశాలకి అక్కడ పని లేదు, వాళ్లకి స్టోరీ ఓవర్. కాని ఆఫ్ఘన్ ప్రజలకి అసలు కథ అప్పుడే మొదలైంది. బయటి ప్రపంచం వాళ్ళని పట్టించుకోవడం మానేసినప్పుడు అక్కడ వాళ్లే కెమెరా పట్టారు. తమ కథని, తమ చేదు నిజాన్ని తామే చెప్పుకోవడం స్టార్ట్ చేశారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టర్న్. ఇప్పుడు ఫోకస్ అంతా పాలిటిక్స్ మీద నుంచి ఆర్డినరీ పీపుల్ మీదకి షిఫ్ట్ అయింది. అంతర్యుద్ధంలో, తాలిబాన్ల పాలనలో వాళ్లు ఎలా బతికారు, వాళ్ల కష్టాలేంటి, అవే సినిమాలకు మెయిన్ స్టోరీలైన్ అయ్యాయి.
ఈ మాటలు చూడండి. మా సినిమా ఒక అమ్మాయి కథ కాదు, అక్కడ ప్రతి అమ్మాయి, ప్రతి మహిళ పరిస్థితి ఇదే అన్నారు ఆఫ్ఘన్ డైరెక్టర్ సిద్దిక్ బర్మక్. ఆయన తీసిన ఒసామా సినిమా తాలిబన్ల పాలనలో ఆడవాళ్ల నరకానికి అద్దం పట్టింది. ఇది సినిమా కాదు, వాళ్ళ గుండె కోత, ప్రపంచం వినాల్సిన ఒక ఆర్తనాదం.
ఒకటి ఇరాన్ నుంచి వచ్చిన కందహార్, ఇంకోటి ఆఫ్ఘనిస్తాన్ నుంచే వచ్చిన ఒసామా. దేశాలు వేరైనా ఈ రెండు సినిమాలు ఒకే విషయం గురించి మాట్లాడాయి. తాలిబాన్ల కింద మహిళల బతుకులు ఎంత దారుణంగా మారాయో కళ్లకు కట్టినట్టు చూపించాయి. ఈ సినిమాల వల్లే ప్రపంచం దృష్టి ఆఫ్ఘన్ మహిళల మీద పడింది.
ఆ తర్వాత వచ్చింది 9/11. దీంతో ఆఫ్ఘనిస్తాన్ కథ మళ్లీ పూర్తిగా మారిపోయింది. కొత్త యుద్ధం మొదలైంది. ఈసారి వచ్చిన సినిమాలు ఇంకాస్త కాంప్లెక్స్గా, చాలా విభిన్నమైన కోణాల్ని చూపించాయి. ఆ ఫేజ్ ఏంటో చూద్దాం.
ఈ టైంలో వచ్చిన సినిమాలు కేవలం హీరోల గురించే చెప్పలేదు. చూడండి, ఫస్ట్ లోన్ సర్వైవర్ లాంటివి సైనికుల ధైర్యాన్ని చూపించాయి. తర్వాత బ్రదర్స్ లాంటి సినిమాలు యుద్ధం నుంచి తిరిగొచ్చిన వాళ్ల మెంటల్ హెల్త్, వాళ్ల ట్రామా గురించి మాట్లాడాయి. ఆ తర్వాత ఏ వార్ లాంటి సినిమాలు అసలు యుద్ధంలో ఏది కరెక్ట్, ఏది తప్పు అని ప్రశ్నించాయి. చివరిగా అమెరికా వెళ్ళిపోయాక ఏం జరిగింది, అక్కడ వాళ్ల పరిస్థితి ఏంటి అనే కథలు కూడా వచ్చాయి. సో కథనం చాలా మెచ్యూరైంది. అయితే ఈ సినిమాలు తీయడం అంత ఈజీ కాదు. అది కూడా ఒక యుద్ధం లాంటిదే. స్క్రీన్ మీద కనిపించే రిస్క్ కంటే స్క్రీన్ వెనుక ఎదుర్కొన్న రిస్క్ చాలా ఎక్కువ. Best example The Kite Runner cinema. అందులో ఒక చాలా సెన్సిటివ్ సీనుంది. దానివల్ల ఆ సినిమాలో యాక్ట్ చేసిన పిల్లల ప్రాణాలకు నిజంగానే ప్రమాదం ఏర్పడింది. అప్పుడు ఆ స్టూడియో సినిమా కన్నా ఆ పిల్లల సేఫ్టీనే ముఖ్యమనుకుంది. వెంటనే ఆ పిల్లల్ని, వాళ్ల ఫ్యామిలీస్ని ఆఫ్ఘనిస్తాన్ నుంచి దుబాయ్కి షిఫ్ట్ చేసింది. ఆలోచించండి, ఒక కథని చెప్పడానికి ఎంత పెద్ద రిస్క్ తీసుకున్నారో, ఎంత బాధ్యతగా ఉన్నారో.
ఇక లేటెస్ట్గా వచ్చిన సినిమాల్లో కథ మళ్లీ మారింది. 2021లో అమెరికన్ ఆర్మీ వెనక్కి వెళ్ళిపోయాక వాళ్ళకి హెల్ప్ చేసిన లోకల్ ఇంటర్ప్రెటర్స్ కథ తెరపైకొచ్చింది. వాళ్ళనక్కడే వదిలేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి అనే పాయింట్ మీద సినిమాలు రావడం మొదలయ్యాయి.
దీనికి ది కవెనెంట్ డైరెక్టర్ గై రిచీ చెప్పిన మాటలే పర్ఫెక్ట్. అమెరికన్ల ప్రాణాల్ని కాపాడిన ఆఫ్ఘన్ ఇంటర్ప్రెటర్స్కి ప్రపంచం రుణపడి ఉంది, అందుకే ఈ సినిమా తీశాను అన్నారు. ఇది జస్ట్ ఒక యాక్షన్ సినిమా కాదు, ఒక ప్రామిస్ కోసం ప్రాణాలిచ్చిన కథ, మనం తీర్చుకోవలసిన ఒక రుణం గురించి గుర్తుచేసే కథ.
సో ఇన్ని సంవత్సరాల తర్వాత మనం వెనక్కి తిరిగి చూస్తే ఈ సినిమాలన్నీ కలిసి ఒక పెద్ద లెగసీని క్రియేట్ చేశాయి. ఆ లెగసీ అంటూ ఫైనల్గా చూద్దాం. అందుకే మనం ఇప్పటిదాకా చూసిన ఈ సినిమాలని జస్ట్ ఒక లిస్ట్ ఆఫ్ ఫిల్మ్స్గా చూడలేం. ఇదొక సినిమాటిక్ ఎన్సైక్లోపీడియా. అంటే గత 50 ఏళ్ల ఆఫ్ఘన్ చరిత్రని అర్థం చేసుకోవడానికి ఇదొక విజువల్ బుక్. ప్రతి సినిమా అందులో ఒక పేజ్ లాంటిది.
ఇన్ని యుద్ధాలు, ఇంత విధ్వంసం గురించి సినిమాలు చూశాక కూడా చివరికి మనకు మిగిలేది ఆ నెగటివిటీ కాదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనిషి నిలబడగలడు అనే ధైర్యం, బతకాలనే ఆశ, తమ కథను తామే చెప్పుకోవాలనే ఆత్మవిశ్వాసం. అదే అసలైన మెసేజ్.